ఆత్మీయులారా, ఈవేళ పవిత్రమైన ఆదివారం పరమ పూజ్యులైన భరద్వాజ master గారిని సంస్మరించుకునే పావన దినం. ఈరోజు మాస్టారికి సంబంధించిన అక్కడక్కడ అలతి అలతి జ్ఞాపకాలను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఎలా ఆలోచించేవారు, ఎలా ఉండేవారు, ఎటువంటి స్ఫూర్తిదాయకమైన జీవితం వారిది, ఆయన సాన్నిధ్యం వారిది అనేదాన్ని. ఆయన అరుదైన మానవోత్తముడు. ప్రపంచంలో మనం ఎంతోమందిని చూస్తాం కదా, వాళ్ళలో మరచిపోలేని వారుగా ఉండేవారు. మనము Baba గురించి ఒక మాట వింటాం. సాయిబాబాని ఎవరైనా గన చూచారంటే ఒక్కసారి చూచినా ఇక మర్చిపోలేరు. ఎందుకని? ఆయన సాన్నిధ్యము, ఆయన రూపమే కాకుండా దాని వెనక ఉండే నిత్యము దీప్తివంతమైనటువంటి చేతనత్వము, అది ఇంక మర్చిపోవటానికి వీలు లేని విధంగా ఉండేది. అందుకని అందరూ ఏం చెప్పేవారు, ఆ మరాఠీ వాళ్ళంతా ఆయన బ్రహ్మజ్ఞాని అని అనిపించేది అలా అనేవారు. మనం బ్రహ్మజ్ఞానం చూడకపోయినా Baba ను చూసాం కదా, Baba లాగే బ్రహ్మజ్ఞాని ఉంటాడు అని అనిపించి ఉంటుంది వాళ్ళకి.
అట్లాగే master ఎలా ఉండేవారంటే సమ సమ విభక్తాంగ స్నిగ్ధవర్ణ ప్రతాపవాన్ పీనవక్షో విశాలాక్షో లక్ష్మీవాన్ శుభదర్శన. master గారు ఆయన తీర్చిదిద్దిన రూపం సమ సమ విభక్తాంగ స్నిగ్ధవర్ణ ప్రతాపవాన్. ఆయన ఈ పెదాల చివర చిన్నగా నవ్వేవారు. ఆ నవ్వు చూడటానికి ఏమోయ్ బాగున్నావా అనే పలకరింపు చూడటానికి చాలామంది ఆయన సాన్నిధ్యానికి వచ్చి చూసేవారు. ఆయన పాదాలు అంటే నమస్కరించగానే ఒక గొప్ప సంతోషం, తృప్తి, శాంతి, అన్నిటికంటే ముందు సపోర్ట్, నాకు ఆయన ఉన్నారు అనే భావం. ఆయన ఆయన హృదయవాసి అయిన సాయినాథుల వారు, దానికి మూలమైన సనాతన ధర్మ యొక్క పూర్తి ప్రజ్ఞతో కూడిన సపోర్ట్ మనకుందనిపించేది. master అంటే ఒక బలం, master అంటే ఒక తేజం, master అంటే ఒక పరమాద్భుతమైనటువంటి ఎట్టి పరిస్థితులలో అయినా మన తోడుండేటువంటి తోడు నీడ అలా ఉండేది. సరే, ఆయన ఏం చేసేవారు? ప్రతి పని చాలా క్రమబద్ధంగా ఉండేది. ఏ పని చేసినా సరే, ఎప్పుడైనా సరే. పైగా ఆయనకు ఒక పరమాద్భుతమైనటువంటి అనుభూతి షిరిడీలో జరిగిన తర్వాత తన మొత్తం జీవితాన్ని సాయి పాదాలకు అంకితం చేసి ఆయన అన్నారు, వీడు బానిసయ్యాడు అని తన గురించే చెప్పుకుంటూ. అసలు అది ఊహించనే లేము, పిచ్చి పట్టినట్టు ఆయన ఎప్పుడూ సాయిబాబాకు సంబంధించిన అన్ని విశేషాలు సేకరిస్తూ, జీవిత విశేషాలు సేకరిస్తూ, పరమాద్భుతమైన రీతిలో సాటివారికి వివరిస్తూ, అందులోనే తాను ఆనందిస్తూ ఆనందాన్ని మనకు పంచుతూ ఉండేవాడు. అంటే ప్రతి దగ్గర ఆయన తనదైన రీతిలో పరమాద్భుతమైన రీతిలో ఒక ఒక పెద్ద ప్రపంచంలో ఒక వెలుగును విడిచారు. ఒక అద్భుతమైనటువంటి, ఒక్కొక్కసారి మాస్టర్ని వెనక్కి తిరిగి తలుచుకుంటే ఏమనిపిస్తుందంటే, మనం అప్పుడప్పుడు ఒక అద్భుతమైన మెరుపులు చూస్తాం కదా, ఆకాశంలో శంపాలతను చూస్తుంటాం. ఆ విధంగా ఒక అద్భుతమైన మెరుపు లాంటి వారు అట్లా వచ్చారు, ఇలా వెలిగారు, అలా లీనమైపోయారు. అట్లాంటిది వారి జీవితం అనిపిస్తుంది. అట్లా ఆయన గురించి ప్రతి చోట ఏ విషయం తీసుకున్నా నాలో లక్ష జ్ఞాపకాల పరిమళ ఉన్నది, ఆ కోటి పూదండలలో ఏదండ శ్రేష్టమని చెప్పగలను అన్నట్టు మాస్టారి స్ఫూర్తి, మాస్టారి స్మృతి, మాస్టారి జ్ఞాపకం మనను ముందుకు పరమాద్భుతంగా నడిపించగలదు. ఏ విషయమైనా తీసుకోండి. ఆయన అలా కూర్చొని ఉంటారు. సార్, మహాత్ముడంటే ఎవరు? ప్రాణి పరిస్థితి పదార్థానికి కట్టుబడని వారు అని చెప్పేస్తారు. అంటే ఇంకా మనం ఎంత చూసినా అదే అవుతుంది.
అట్లా ప్రతిదానికి ఒక అద్భుత వివరణ ఉంటుంది. ఆయన జీవితంలో ఆయన జీవితంలో ఒక అద్భుతమైన భారతీయ ఋషిధర్మపు సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతానికి సరైనటువంటి సాధన ఉంది. సిద్ధాంతము, ఆ సిద్ధాంతానికి సరైన వివరణాత్మకమైనటువంటి సందేశము, దానిని ఒక ప్రాక్టికల్గా అనుసరించడానికి కావలసిన విషయము, అటువంటి మహాత్ములను ఆశ్రయించి పొందవలసిన గమ్యము, గమనము, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఒక మాటలో చెబితే, సార్ మనం ఎవరికైనా ఏదైనా మేలు చేయాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటే, ఒక ఉత్తములైన మహానుభావులను పరిచయం చేస్తే బాగుంటుంది. నేనైతే సాయిబాబాను పరిచయం చేస్తాను. Baba ను కనుక పరిచయం చేసావా వాడి జీవితం అద్భుతంగా ఉంటుంది. అందుకని మనం చేయాల్సిన పనేంది? ప్రతి వ్యక్తికి సాయి ద్వారా భారతీయ ఋషి ధర్మాన్ని, దాని ద్వారా ప్రాచీన సనాతన ఆధ్యాత్మికమైనటువంటి తపోశక్తిని, ఆ విధంగా వచ్చి ఉత్తమ జీవన సంస్కారాన్ని, పరమార్థాన్ని వాడికి ప్రసాదించినట్టు, అందుకు అతనికి కావలసిన మార్గాన్ని సుగమం చేసినట్టు. అన్నిటికంటే గొప్ప సహాయం మహాత్ములను, ముఖ్యంగా సాయి లాంటి పూర్ణ పురుషులను, సచ్చిదానంద సద్గురులైనటువంటి వారిని పరిచయం చేయటం అని master చెప్పేవారు. ఆయన అనుక్షణం ఆయన శ్వాసలో, శ్వాసకాధారమైన జీవధర్మంలో, దానికి ఆధారమైన ప్రాణచలనం సమస్తంలో, వీటన్నింటిలోనూ ఆయన తనదైన తన గురువుకు ఆత్మార్పణ చేసిన అద్భుతమైన గురుభక్తుడు ఉండేవారు. పైకి భరద్వాజ గారిలాగా కనిపించిన లోపల సాయి యొక్క పరమభక్తుడైన స్ఫూర్తిదాయకమైన ఒక వ్యక్తి, ఒక సాధకుడు, ఒక సత్యాన్వేషకుడు, ఒక చిన్మయమూర్తి ఉండేవారు. ఆ విధంగా మాస్టారి తలపే ఒక పులకరింత కలిగించే ఒక అద్భుతమైన అనుభవం అన్నమాట. ఆయన ఒకసారి షిరిడి వెళ్ళి అక్కడి నుంచి పూనా వెళ్ళారు. అక్కడ గుళవణి మహారాజ్ గారిని చూశారు. ఆయన ఏమన్నారంటే, శ్రద్ధగా ఏదైనా ఒక గ్రంథాన్ని చదివితే, అంతవరకు Baba చరిత్ర పారాయణ చేయటం తెలుసు master. అంతేకాకుండా ఆయన అందులో ఎంతో ప్రగతి సాధించి ఎంతో విషయాలు సేకరించున్నారు Baba గురించి. అక్కడ మహారాష్ట్ర అంతా కూడా పారాయణ చేసే ఒక గ్రంథం అంటే శ్రద్ధగా తలుచుకుంటే దానివల్ల ఒక ఉత్తమమైనటువంటి గురువు యొక్క దర్శనం లభించేటువంటి పుస్తకం ఒకటి ఉంది. దాని పేరు శ్రీ గురు చరిత్ర అని చెప్పి ఆయన గారు గుళవణి మహారాజు గారు ఆయనకు శ్రీ గురు చరిత్ర ఇచ్చారు. అది వాసుదేవానంద సరస్వతి స్వామి రాసింది.
ఆ వాసుదేవానంద సరస్వతి స్వామి, ఆయన తేంబే స్వామి అంటారు. ఆయన వస్తుంటే కంచి పెద్ద స్వామి వారు అన్నారు, అయం హి భగవాన్ విష్ణో దత్తాత్రేయో మహాముని. దత్తాత్రేయుడే నడిచి వస్తున్నాడు అన్నారు ఆయన. అటువంటి ప్రశంస పొందిన మహానుభావుడు ఆ నడిచిన దత్తాత్రేయుడు వాసుదేవానంద సరస్వతి. ఆయన రాసినటువంటి సంహితాయన గురుద్విసాహస్రి, గురుచరిత్ర అనే రెండు పుస్తకాలు గుళ్ళవణి మహారాజు గారు master గారికి ఇచ్చారు. ఈరోజు master పేరుతో మనం చూసే గురుచరిత్ర అది. ఆ గురుచరిత్ర ఏమిటంటే అది ఒక తపోపునీతమైంది. ఎవరైనా గన భగవంతుడి పట్ల, దైవం పట్ల, ఇట్లా మహాత్ముల పట్ల, గురువు పట్ల శ్రద్ధ ఉండి నాకు ఒక గురువు యొక్క దర్శనం కావాలి, నాకు ఒక జీవితానికి ఒక మంచి మార్గం కావాలి అని అనుకున్న వాళ్ళు ఆ పుస్తకాన్ని శ్రద్ధగా పారాయణ చేస్తే ఒక అద్భుతమైనటువంటి మార్గం సుగమం అవుతుంది ఎవరికైనా. అందుకు గురుచరిత్ర పనికి వస్తుంది. గురుచరిత్ర పారాయణ గురు దర్శనానికి దోహదం అవుతుందని సాయిబాబా వారు కూడా సాటే విషయంలో చెప్పారు. అతడు విపరీతమైన కష్టాల పాలైనప్పుడు గురుచరిత్ర పారాయణ చేయమని Baba కూడా చెబుతారు. అదేవిధంగా అనేక విధాల ఉపయుక్తమైన గురుచరిత్రను అందుకని master గారు మనందరికీ అందించారు. ఆ విధంగా సాయి యొక్క కృప మనకు లభించిందన్నమాట. అందుకని మాస్టారి శ్వాస, మాస్టారి ధ్యాస, మాస్టారి ఆశీర్వాదము, మాస్టారి ఉనికి ఏది అయినా సరే మనను పరమ పావనంగా ముందుకు తీసుకెళ్ళగలిగే మహత్తర తరుణోపాయం. సర్వజనులందు మీ భక్తి విరియుగాక, సర్వకార్యములందు మీ ధర్మమే వర్ధిల్లుగాక, సర్వజీవుల సర్వాభీష్టములన్నీ మేము చేర్చునవే అగుగాక, సర్వభేదములన్నీ మీ కృపణ సామరస్యముందుగాక. ఓ తండ్రి, తమరే గమ్యం, తమరే లక్ష్యం, తమరే జీవిత సాధనోపాయం అన్నదే మన చరమ పరమ ప్రార్థన. నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.